భారతీయ జనతా పార్టీ ఓబీసీ మోర్చా శాంతియుతంగా పిల్లలకు ఆహారం సరిగ్గా అందుతలేదు, చాలామంది చనిపోతా ఉన్నారు, అస్వస్థకు గురి అవుతున్నారు అని చెప్పేసి దానిపైన రిప్రజెంటేషన్ ఇవ్వడానికి సంక్షేమ భవన్ పోతే రిప్రజెంటేషన్ కూడా తీసుకోకుండా ఓబీసీ మోర్చా అధ్యక్షులు ఆనంద్ గౌడ్ గారిని, అదే రకంగా ఎస్సీ మోర్చా అధ్యక్షుడు మాజీ శాసనసభ్యుడు శ్రీధర్ గారిని, ఎస్టీ మోర్చా అధ్యక్షుడు కళ్యాణ్ని ఇంటిలోనే అరెస్ట్ చేయడం దుర్మార్గం. ప్రజాస్వామ్య దేశంలో కాంగ్రెస్ ఏలుబడిలో ఈ దృష్టాంతం ముందరికెళ్తా ఉంది. పేరుకేమో ప్రజాపాలన, కానీ దుర్మార్గంగా ప్రతిపక్ష నాయకులని అరెస్ట్ చేయడం ఇది ఏమాత్రం సరికాదని చెప్పేసి భారతీయ జనతా పార్టీ భావిస్తూ ఉంది. ప్రజాపాలన కూడా ఒక హాస్యాస్పదంగా మారిపోయింది. విజయోత్సవం అయితే ఇంకా హాస్యాస్పదం. పరీక్ష పేపరు కాంగ్రెస్ పార్టీ తయారు చేసుకుంది. పరీక్ష పేపర్ రాయడం కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి రాయడం, పరీక్ష పేపర్ని దిద్దుకోవడం కూడా కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి సర్కారే. గమ్మత్తైన విషయం ఏంటంటే మూడు నెలల పరీక్ష ఫెయిల్ అయిపోయినరు, ఆరు నెలల పరీక్ష ఫెయిల్ అయిపోయినరు, యాన్యువల్ ఎగ్జామ్స్లో ఫెయిల్ అయిపోయినరు. ఫెయిల్ అయిపోయినా కానీ విజయోత్సవాలు జరుపుకోవడం ఏదైతుందో ఇంతకంటే హాస్యాస్పదం ఇంకొకటి ఉండదు. ఏది ఏమైనా వందకు వంద శాతం ముప్పై ఆరు మార్కులతోటి పాస్ కాకుండా విజయోత్సవాలు ఎందుకు జరుపుకుంటుండ్రో, కనీసం ముప్పై ఆరు మార్కులను వస్తే విజయోత్సవాలు జరుపుకుంటే బాగుంటుండే. దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. మూడు వందల మంది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలని వివిధ పోలీస్ స్టేషన్లలో ఉంచడం జరిగింది. Kanchanbagh police station, Bollaram police station, Karkhana police station, జిల్లాలలో ఉన్నటువంటి అన్ని పోలీస్ స్టేషన్లు కూడా ఇంకా అరెస్టులు చేసి కార్యకర్తల నాయకులని నిర్బంధంలో ముందుకు తీసుకుపోతున్నారు. బేషరతుగా వెంటనే విడుదల చేయాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది.